పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో వైసీపీ అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ దౌర్జన్యకాండ కలకలం రేపింది. సరైన సమయంలో టిఫిన్ అందించలేదనే కోపంతో ఆయన అనుచరులు గుడ్ మార్నింగ్ హోటల్ యజమాని శేఖర్ సిబ్బందిపై దాడి చేశారు. ఈ దాడిలో ఇద్దరికి గాయాలయ్యాయి. ఊరు ఊరు కదిలి వస్తుంటూ నాగార్జున యాదవ్ హోటల్ యజమానిని వార్నింగ్ ఇచ్చారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
ఊరూరు వచ్చి పడితే ఏమైంది? అప్పూరు అప్పూరు వచ్చి పడితే ఏమైంది? ఊరూరు వచ్చి పడితే ఏమైంది? అప్పూరు అప్పూరు వచ్చి పడితే ఏమైంది?